Welcome to Ismart Salomi. DJ Tillu father character చేసిన నటుడు muralidhar goud నటన గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. తెలంగాణకు చెందిన ఆయన ఆ స్లాంగ్లో డైలాగులు చెప్తుంటే చూడముచ్చటగా ఉంటుంది. ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్ట్గా హీరో హీరోయిన్లకు తండ్రి పాత్రలో ఎక్కువగా నటిస్తున్నారు. ఇక dj టిల్లు సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్న muralidhar goud ఫ్లాష్ బ్యాక్ తెలిస్తే నిజంగా ఎవరైనా కంటతడి పెట్టేస్తారు. ఆయన అనుభవాలు తెలుసుకుంటే మీ కష్టాలను కూడా మర్చిపోతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. నటుడు muralidhar goud ప్రస్తుతం వరుస సినిమాలతో ఫుల్ బిజీ అయ్యారు. ఇటీవల ఒక ఇంటర్వ్యూ ఇచ్చిన ఆయన తన జీవితంలో ఎదుర్కొన్న కష్టాలు, సినిమా రంగంలో ఏ విధంగా అవకాశం వచ్చింది వంటి అనేక విషయాలు పంచుకున్నారు. కరీంనగర్ జిల్లాకు చెందిన ఆయన కరెంట్ ఆఫీస్లో అకౌంటెంట్గా పనిచేసేవారట. ఉద్యోగ విరమణ తరువాత అప్పటికే నటనపై ఉన్న ఆసక్తితో సినిమా రంగంలో యాక్టర్గా నిలదొక్కుకోవాలని 6 పదుల వయసులో లక్ష్యంగా పెట్టుకున్నారట. తొలి రోజుల్లో ఆఫీసుల చుట్టూ కాళ్ళరిగేలా తిరిగిన ఒక్క వేషం ఇవ్వమని బతిమాలినా ఎవ్వరూ పట్టించుకోలేదని muralidhar goud చెప్తున్నారు. చిన్నప్పటి నుంచి కటిక పేదరికాన్ని అనుభవించానని మురళీధర్ చెప్పుకొచ్చారు. వారి తల్లిదండ్రులకు 5గురు సంతానమని, చిన్నప్పుడు వేసుకోవడానికి కనీసం బట్టలు కూడా సరిగ్గా ఉండేవి కాదని, చెప్పులు కూడా ఉండేవి కాదని మురళీధర్ బాధపడ్డారు. కడుపు నిండా భోజనం కూడా ఉండేది కాదని, సంక్రాంతి, దసరా పండుగలకు మాత్రమే ఇంట్లో బగారా రైస్తో కడుపు నిండా తినేవాడినని ఆయన చెప్పారు. ఉడికించిన గుడ్డు ముగ్గురు తినేవారమని అన్నారు. అప్పుడే పెద్దయ్యాక కోట్లు సంపాదించాలని కసిగా నిర్ణయం తీసుకున్నారట. తొలినాళ్లలో సినిమాలో నటించాలని ఉన్నా అసలు ఇండస్ట్రీ గురించి అవగాహన లేదని మురళీధర్ చెప్పుకొచ్చారు. మొదట్లో ఎక్కడ సినిమా ఆఫీస్ పెడుతున్నారు అంటే అక్కడికి వెళ్ళి ఫోటోలు ఇవ్వడం రావడం జరిగిందని, కానీ ఒక్కరు కూడా వేషం ఇవ్వలేదన్నారు. కనీసం ఏదైనా ఆడిషన్ తీసుకోమని అడిగినా అవసరం లేదు, మేమే ఫోన్ చేస్తాం అని చెప్పి వెనక్కి పంపించేవారట. అయినా కూడా నిరాశ చెందకుండా రోజు షూటింగ్స్ జరిగే చోటికి వెళ్ళి అసలు సినిమా ఎలా తీస్తారు, ఆర్టిస్టులు ఎలా నటిస్తున్నారు అని దగ్గర నుంచి పరిశీలించే వాడిని అని మురళీధర్ చెప్పారు. ఒకేసారి సినిమాలో క్యారెక్టర్ ఇవ్వడం అంటే కష్టం కాబట్టి ముందు రోజువారీ బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్గా నటించినట్లు చెప్పుకొచ్చారు. బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్గా 2-3 సినిమాలు చేసిన తర్వాత కూడా గుర్తింపు రాలేదని, చివరికి కృష్ణంరాజు డైలాగులు బట్టి కొట్టి ఆడిషన్కి వెళ్ళిన ప్రతి చోట అదే చెప్పేవారట. అలా కొన్ని వందల ఆడిషన్స్ ఇచ్చిన తరువాత అదృష్టం కొద్దీ dj టిల్లు సినిమాలో అవకాశం వచ్చిందని చెప్పారు. dj టిల్లు సినిమా అనంతరం మంచి పేరు రావడంతో వరుస సినిమా అవకాశాలు వచ్చాయన్నారు. ఇటీవల వచ్చిన సంక్రాంతికి వస్తున్న మ్యాడ్స్ వేర్ వంటి సూపర్ హిట్ చిత్రాల్లో నటించారు.
తాను నటించిన అన్ని సినిమాలు దాదాపు సక్సెస్ అవుతున్నాయని, ఇది తన అదృష్టం అని అన్నారు. సినిమాలో బిజీగా ఉంటూ బాగా డబ్బులు సంపాదిస్తున్నా మూలాలు మర్చిపోనని muralidhar goud అంటున్నారు. డబ్బు సంపాదిస్తున్నా డౌన్ టు ఎర్త్ ఉండాలని, పేదరికంలో ఉన్నట్లే బ్రతకాలని అంటున్నారు మురళీధర్. సక్సెస్, ఫెయిల్యూర్ చీకటి వెలుగులు లాంటివని, సక్సెస్ ఎన్నాళ్ళు ఉంటుందో చెప్పలేమన్నారు. ఇక చాలామంది ఇతరులను చూసి ఈర్ష్య పడుతుంటారని, అలా చేస్తే వారు పైకి రారని అన్నారు. మనకు ఉన్న అవకాశాలను ఉపయోగించుకుని పైకి రావాలని, ఎదుటి వారితో కంపేర్ చేసుకుంటే ముందుకెళ్లలేమన్నారు. ఇప్పటికీ తాను కర్మఫలాన్ని నమ్ముతానని చెప్పారు. అదృష్టం లేకపోతే ఎవరు ఉన్నత స్థాయికి చేరుకోలేరని, కసితో కష్టపడే ప్రతి వ్యక్తిని అదృష్టం ఏదో ఒక రూపంలో తలుపు తడుతుందని muralidhar goud చెప్పారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.